Hello viewers, welcome to Telugu Stars.
సంక్రాంతికి విడుదలైన F two చిత్రం ఇప్పటి వరకు ఈ ఏడాది విడుదలైన చిత్రాల్లో సంచలన చిత్రంగా నిలిచిన విషయం తెలిసిందే. భారీ వసూళ్లను నమోదు చేయడంతో పాటు అమెజాన్ ప్రైమ్లో వచ్చిన తర్వాత కూడా థియేటర్లలో భారీగా వసూలు రాబట్టిన విషయం తెలిసిందే. F two చిత్రంకు ఫ్యామిలీ ఆడియన్స్ నీరాజనాలు పట్టారు. anil ravipudi దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రాన్ని dil raju నిర్మించి భారీ లాభాలను దక్కించుకున్నాడు. సినిమా విడుదలై మూడు నెలలు కావస్తున్నా కూడా ఇంకా F two చర్చ రచ్చ ఆగడం లేదు. ఫైనల్ ఎడిటింగ్ లో తీసేసిన కొన్ని కామెడీ సీన్స్ అంటూ dil raju అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నారు. Deleted comedy scenes of F two అంటూ యూట్యూబ్ లో ప్రస్తుతం ఆ సీన్స్ రచ్చ చేస్తున్నాయి. విడుదలైన గంటల్లోనే లక్షల వ్యూస్ ను దక్కించుకుంటున్నాయి. వెంకీ మరియు వరుణ్ తేజ్ల కాంబోలోని ఆ సీన్స్ కు మంచి రెస్పాన్స్ దక్కుతుంది. నిమిషం అటు ఇటుగానే ఉన్న ఆ వీడియోలు యూట్యూబ్ లో మిలియన్ వ్యూస్ ను దక్కించుకుంటున్నాయి. ఇప్పటి వరకు ఐదు డిలీటెడ్ కామెడీ సీన్స్ ను యూట్యూబ్ లో పోస్ట్ చేయడం జరిగింది. వాటన్నిటికీ కలిపి దాదాపుగా పది మిలియన్ వ్యూస్ అంటే కోటి వ్యూస్ దక్కాయి. F two comedy scenes ఏ స్థాయిలో ప్రేక్షకులను అలరిస్తున్నాయో ఈ నంబర్ను బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. For more latest movie updates please subscribe Telugu Stars.